31 సంవత్సరాల వయసులో మంచి యవ్వనములో దేశాన్ని మండించి లక్షల మంది ప్రజలను ప్రభు వైపు తిప్పిన క్రీస్తు యొక్క యోధుడు చచ్చిపోయిన తర్వాత కూడా అంతకంటే ఎక్కువగా దేశాలను ప్రజలను మండిస్తూ ఉన్నాడు. ఒక వ్యక్తి మరణము ఇంత గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొస్తుందంటే నమ్మటానికి అసాధ్యమే. కానీ గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చింది. చచ్చిపోయి ఎండిపోయి నిర్జీవమైన స్థితిలో ఉన్న దేశాలనే తలకిందులు చేస్తూ వచ్చాడు ఈ దైవజనుడు. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసిన వ్యక్తి. నేను ఒక వీడియో చూపిస్తాను ఇప్పుడు. ఆ వీడియోలో దేవుని కొరకు ఒక దేశం దేశమే బయటకు వచ్చి సింహం మీదకెక్కి లక్షల మంది ప్రజలు సిలువ చేతబట్టుకుని సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. ఇది కాదా ఉజ్జీవం అంటే? ఇది కాదా దేవుని గురించిన రక్షణ సువార్త అంటే? చచ్చినా కూడా ప్రభు కొరకు పనిచేశాడు.